ప్రజలకు ఏదైతే మనకు మెరుగ్గా సేవ అందిస్తారో ఆ, వాళ్ళనే కోరుకుంటారు కదా ఎవరైనా సరే.
ఉమ్. ఉమ్. ఉమ్.
పార్టీ పరంగానే కాదు, అభివృద్ధి పరంగా ఉండాలి, స్పందన ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఆ, అది ఏ పార్టీ అయినా కానీ అట్లా.
ఉమ్. ఇప్పుడు ఎలా ఉండబోతుందంటే ఈ ఎంపీ medak పార్లమెంట్ లో ఎంపీ ఎన్నికలకు సంబంధించి జనరల్ గా ఎవరు లీడ్ లో ఉండే అవకాశం ఉంది?
లేదంటే మనము ఇమేజ్ చేయలేము, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ గా మనము టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని అనుకున్నాం, కాంగ్రెస్ వచ్చింది.
ఉమ్. కాంగ్రెస్ వచ్చింది.
కాబట్టి దేన్ని కూడా మనము అంచనా వేయలేము.
జనరల్ ప్రెడిక్షన్ అంటే జరగవచ్చు అని ఒక ఆలోచన ఉంటుంది కదా మనకు, మైండ్ ప్రతి మనిషి ఒక ఆలోచన.
అది ఊహాకు అందదు కదా అన్న, మనం చెప్పలేము, అక్యురసీగా చెప్పలేము.
ఆ. ఉమ్.
అది దైవలీల, అది మనం ఎవరు ఎప్పుడు ఏం జరిగేది ఎవరు ఊహించలేరు.
ఉమ్. ఉమ్. అంటే మనం ఇప్పుడు ఊహించడం తప్పులేదు కదా, సో అది కరెక్ట్ కానీ కాకపోనీ ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఉంటుంది కదా మనిషికి.
కానప్పుడు మనం అలా ఎక్స్పెక్టేషన్ కూడా మనకు ఎక్స్పెక్టేషన్ కూడా అందకుండా కాంగ్రెస్ వచ్చింది కదా, అలాంటప్పుడు మనం ఎలా అనలైజ్ చేయగలుగుతాం?
ఇప్పుడు మనం ప్రతి పని జరగాలని చేస్తాం కదా. ఆ. ఉమ్.
కాబట్టి అదంతా ప్రజలు నిర్ణయం చేస్తారు తీర్పు అనేది, అది మనం చెప్పలేము వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని బట్టి.
ఉమ్. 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 మీకు మీకు పర్టికులర్ గా ఇప్పుడు సరే వ్యక్తుల విషయమే చెప్పు మరి, ఇప్పుడు పార్టీల విషయం కాకుండా ఇప్పుడు రఘునందన్ రావు ఉన్నాడు బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి నీలం మధు ఉన్నాడు. వాళ్ళ ముగ్గురు వ్యక్తిత్వాలను కంపేర్ చేస్తే ఎవరు బెటర్ అనిపిస్తుంది?
కంపారిజన్ అన్న ఇప్పుడు ఏం చేయలేము ఎవరిని, ఎందుకంటే ఇప్పుడు ఏదో అవకాశం ఇప్పుడు పదవిలో వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత అభివృద్ధి ఏందనేది అది పరిగణలోకి వస్తుంది.
ఉమ్.
ఎప్పుడు కూడా ఎన్నుకోబడిన వ్యక్తి కూడా సరిగా చేయకపోవచ్చు కూడా, ఎందుకంటే పైనుంచి అధికార పక్షంగా ఉండే పార్టీ కాకపోవచ్చు, అలాంటప్పుడు కూడా లోపాలు ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
మనం దేన్ని కూడా అక్యురసీగా మనము ఇది అని పట్టుకోలేము. ఎవరు వచ్చినా అభివృద్ధి ప్రజల గురించి ఆలోచించే వ్యక్తులు వస్తే బాగుంటుంది, అంతవరకే.
ఉమ్. ఎట్లుంది మీ ఊర్లో టాక్?
టాక్ అంటే ఆయన చెప్పింది టాక్, అదే టాక్.
ఆ. అంటే ఎవరు ఏ పార్టీకి గెల్-, గెల్-, గెలిచే అవకాశాలు ఎక్కువ?
ఇగో ఎవరికి చెప్పాలని మేము గ్యారంటీ ఏమి ఇయ్యలేం, ఎందుకంటే మేము కూడా రై- క- కూలి చేసుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
ఉం?
ఉమ్.
ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటే వ్యవసాయం చేసుకోవాలి, లేదంటావు సపరేట్గా ఏదైనా కూలి పనుకోవాలి.
ఉమ్. ఉమ్.
మెయిన్ కథ.
అంతే.
ఉం.
ఆ.
ఇంకోటి ఏం చేసేది లేదు.
ఆ. ఏ పార్టీ గురించి చెప్పే పరిస్థితులు ఏమంటారు?
నేను ఏ పార్టీ గురించి చెప్పదలుచుకోలేను, ఎందుకంటే ఎవరు చెప్పినా కష్టమే.
అవు.